ప్రభుత్వం వెంటనే జూలై నెల పారితోషికం చెల్లించాలని ఆశా కార్యకర్తలు డిమాండ్ చేశారు. ఈ రోజు వరకు జూలై నెల పారితోషికాలు రాకపోవడంతో ఆర్థికంగా ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని తిమ్మాపూర్,రామాక్కపేట PHCల ముందు CITU ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు ధర్నా నిర్వహించి మెడికల్ ఆఫీసర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆశా కార్యకర్తల యూనియన్ జిల్లా అధ్యక్షురాలు మంజుల మాట్లాడారు. రాష్ట్రంలోని ఆశా కార్యకర్తలకు 18,000 రూపాయల ఫిక్స్డ్ వేతనం ఇవ్వడంతో పాటు ఇతర సమస్యలను పరిష్కరించాలన్నారు. ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. సమస్యలను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో యూనియన్ జిల్లా నాయకురాలు శ్యామల, ఆశా కార్యకర్తలు భాగ్యలక్ష్మి, సంతోష, శారద, పద్మ పాల్గొన్నారు.